హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక మాసంలో దీపదానం ఏ విధంగా చేయాలి, అలాగే బంగారు వెండి ప్రమిదల్లోనే చేయాలా లేకపోతే ఏ ప్రమిదల్లో చేస్తే ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది, ఎన్ని ఒత్తులు వేసి చేయాలి అనే ముఖ్య విషయాల గురించి ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, గాయత్రి తెలుగు వ్లాగ్స్ ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాగే ఆదరించండి. ఈ ఛానల్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. కార్తీక మాసంలో దీపదానం చేస్తే ఎన్నో జన్మల పాపం పోతుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ కార్తీక మాసంలో పౌర్ణమి రోజైనా కనీసం దీపదానం చేయడానికి ప్రయత్నించండి. ఇప్పుడు దీపదానం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీపదానం మనము చేయడానికి బియ్యం పిండి తీసుకోవాలండి. బియ్యం పిండి తీసుకొని దాంట్లో కొంచెం బెల్లం వేసి ఆ తర్వాత కలిపేసి ప్రమిదల్లాగా చేసుకోవాలి. బియ్యం పిండితో ఎందుకు చేసుకోవాలంటే బంగారు లేదా వెండి ప్రమిదలు వాటల్లో మనము దీపదానం చేస్తే చాలా మంచిది. ఒకవేళ అవి ఇవ్వటం మనం కుదరకపోతే, ఆ స్తోమత లేకపోతే మనము ఈ బియ్యం పిండితో మనం ప్రమిదలు అనేది చేసుకోవచ్చు. అలాగే గోధుమ పిండితో కూడా మనము చేసుకోవచ్చు. మట్టి వాటిలో దీపదానం చేయకూడదండి, అందుకే మనము ఇలా చేసుకోవాలి. స్తోమత ఉన్నవాళ్ళు మాత్రము బంగారు ప్రమిద లేదా వెండి, ఇత్తడి ఈ మూడు తీసుకొని వాటిలో బంగారు ఒత్తితో దీపం అనేది వెలిగించి ఆ తర్వాత మనము బ్రాహ్మణుడికి దీపదానం అనేది చేయాలి. లేదంటే ఈ బియ్యం పిండితో మనము ప్రమిదల్లాగా చేసుకొని దీపదానం చేస్తే సరిపోతుంది. ఈ దీపం దానం చేయటానికి రెండు ప్రమిదలు కావాలి. ఒక్క ప్రమిదలో మనము దీపదానం చేయకూడదు. అలాగే నూనె ఏది శ్రేష్టమంటే ఆవు నెయ్యితో చేయాలి. దీపదానం చేసేటప్పుడు మనము ఆవు నెయ్యి వేసి దీపాన్ని అనేది వెలిగించి ఆ తర్వాతనే మనము బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. ఎక్కడ ఇవ్వాలంటే ఈ దీపదానము తులసి చెట్టు దగ్గర కానీ, లేదంటే విష్ణు ఆలయంలో కానీ, లేదంటే శివుని ఆలయంలో కూడా ఇచ్చినా మంచిదే. రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా వెలిగించి ఈ దీపదానం తయారు చేసుకోవాలి. చాలామంది ఒక ఒత్తితో వెలిగిస్తారు, అలా ఎప్పుడు చేయకూడదు. ఆ తర్వాత ఈ దీపదానం చేసేటప్పుడు మనము స్వయం పాకదానం కూడా ఇవ్వాలి. ఎవరి స్తోమత వాళ్ళకు సరిపోయేంతగా చూసుకొని ఈ స్వయం పాకదానం అనేది ఇవ్వాలి.
అలాగే అది కూడా కాకపోతే కనీసము ఒక్క బ్రాహ్మణుడికైనా సరిపోయేటట్టు భోజనానికి సరిపోయేంత మాత్రమైనా ఇచ్చినా సరిపోతుంది. ఆ తీసుకున్న బ్రాహ్మణులు పడేయకుండా వాళ్ళు ఆ రోజు వండుకొని తినేటటువంటి స్తోమత ఉన్న వాళ్ళకు మాత్రమే మనము ఈ దీపదానం కానీ లేదంటే స్వయంపాక దానం కానీ ఇవ్వాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే తీసుకొని వాళ్ళు వాడుకోవట్లేదు. అలా అని మనము ఎవరికంటే వాళ్ళకి ఇవ్వకూడదు. మనము చూసుకొని అప్పుడు మాత్రమే ఈ దీపదానము చేయాలి. అలాగే ఈ దీపదానము చేసి బ్రాహ్మణుడికి మనము దక్షిణ పెట్టి తాంబూలము అన్నీ ఇచ్చి మనము నమస్కారం అనేది చేసుకోవాలి. ఇలా చేస్తే ఎన్నో జన్మల నుంచి వస్తున్న పాపమంతా పోయి పుణ్యం వస్తుంది. అలాగే పుణ్యలోకాలకు కూడా పోతారని పురాణాలు చెప్తున్నాయి. ఈ పిండి దీపమే కాకుండా ఉసిరి దీపంతో కూడా మనము ఈ దీపదానం అనేది చేసుకోవచ్చు. ఉసిరికాయలు తీసుకొని వాటితో కూడా మనము దీపదానం చేస్తే చాలా మంచిది. ఉసిరికాయ తీసుకొని వాటికి కూడా మనము దీపం అనేది వెలిగించి ఈ దీపదానం అనేది చేసినా కూడా చాలా మంచిది. ఈ మాసంలో మనకు ఈ నెలలో ఎక్కడ చూసినా ఉసిరికాయలు కనిపిస్తాయి కాబట్టి 2 కానీ 3 కానీ 4 కానీ తీసుకొని వాటి పైభాగం తీసేసి పువ్వొత్తు పెట్టి దీపాన్ని తయారు చేసుకొని దీపదానం అనేది చేయాలి. ఈ నెల రోజులే కాకుండా ప్రతిరోజు కూడా దీపదానం చేసినా మంచిది. తులసి చెట్టు దగ్గర వద్ద కానీ లేదంటే విష్ణు ఆలయంలో కానీ లేదంటే శివుని ఆలయంలో కానీ మనము ఈ దీపదానము చేస్తే చాలా మంచిది. అలాగే వీటితో పాటు మనము స్వయంపాక దానం కూడా ఇవ్వాలి. దీపదానం చేసి వాళ్లకు దక్షిణ తాంబూలాలు సమర్పించినట్టయితే చాలా మంచిది. మట్టి ప్రమిదలో మనము ఎప్పుడు కూడా దీపదానం అనేది చేయకూడదు. అలాగే ఆవు నేతితో తయారు చేసిన ఒత్తి వెలిగించి మాత్రమే దీపదానం అనేది చేయాలి. ఒకవేళ మీ దగ్గర ఇవన్నీ లేకపోయినా ఇత్తడి ప్రమిదలు ఉన్నా కూడా ఇత్తడి ప్రమిదల్లో మనము దీపం అనేది వెలిగించి దీపదానం చేసినా సరిపోతుంది. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాను ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ మాసంలో కనీసం మనము పౌర్ణానికైనా ఈ దీపదానం చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ప్రతిరోజు చేసినా కూడా మంచిదే, లేకపోతే మన వీలుని బట్టి కనీసం నెలలో ఒక్కరోజైనా పౌర్ణమి రోజైనా దీపదానం చేస్తే ఎన్నో జన్మల పాపాలు పోయి పుణ్యం అనేది వస్తుంది. అలాగే నరకం నుంచి విముక్తవుతారు. అలాగే శివ సన్నిధికి చేరుకుంటారు. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయండి ఈ దీపదానం చేయటం వల్ల. ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారైనా నెలలో ఈ కార్తీక మాసంలో దీపదానం చేసినట్టయితే మీకు అంత మంచే జరుగుతుంది. వెండి ప్రమిదలు, ఇత్తడి ప్రమిదలు, బంగారు ప్రమిదలు లేనప్పుడు కనీసం బియ్యం పిండితోనైనా ప్రమిద చేసుకొని, లేదంటే గోధుమ పిండితోనైనా ప్రమిదం చేసుకొని దీపదానం చేసినట్టయితే చాలా చాలా మంచి జరుగుతుంది. అలాగే దక్షిణ తాంబూలాలతో సమర్పించుకోవాలి. ఆ తర్వాత దీపదానం చేసి మనము వాళ్ళ కాళ్ళకు నమస్కారం చేసుకొని వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటే చాలా చాలా మంచి జరుగుతుంది. ధనవంతులైన బ్రాహ్మణులకు కాకుండా పేదవాళ్ళైనటువంటి బ్రాహ్మణులకు ఈ దీపదానం చేస్తే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళు వాడుకుంటారు, ఉపయోగించుకుంటారు. వాళ్ళు మనం ఇచ్చిన స్వయంపాక దానం తీసుకొని వాళ్ళు వండుకొని తిన్నట్టయితే ఆ పుణ్యఫలం మనకు కలుగుతుంది. అందుకని మీరు ఒకసారి స్వయంపాక దానం కానీ ఈ దీపదానం చేసేటప్పుడు ఆలోచించి చూసి గమనించి ఈ దీపదానం అనేది చేయండి. గుడిలో చేయాలి, లేదంటే మన ఇంటి దగ్గరైనా తులసి చెట్టు దగ్గరైనా ఈ దీపదానం అనేది చేస్తే చాలా మంచిది. ఉత్తముడైన బ్రాహ్మణుడికి దీపదానం చేయటం వల్ల చాలా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. ఆవు నేతితో కలిపి దీపం వెలిగించి దానినే మనము దీపదానం అనేది చేయాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేస్తే ఆ డౌట్ అనేది క్లియర్ చేస్తాను. మరి ఒక్కసారి మీరందరూ కూడా ఈ నెలలో దీపదానం చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అవుతుందంటే ఫ్రెండ్స్కు రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ధన్యవాదాలు. ఈ దీపదానం ఎప్పుడు చేయాలంటే సాయంకాలం సంధ్యా సమయంలో మాత్రమే ఈ దీపదానం అనేది చేయాలి. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి.